సంస్కృతి యూనివర్సిటీ ఫర్ ఎక్సలెన్స్ ఇన్ లైఫ్ బీటెక్ జగిత్యాల జిల్లా కోరుట్ల ఆదర్శనగర్ లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ గురించి ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి అసలు ఏ మాత్రం కూడా కనికరం లేకుండా ఏ మాత్రం కూడా ఆలోచించకుండా పిన్ని అని రోజు ఆమె చుట్టూ తిరిగే అమ్మాయిని చంపేసింది అని అంటే దీన్ని బట్టే అర్థం చేసుకోండి అసలు కుటుంబాలు ఏమైపోతున్నాయి అసలు మానవత్వం ఏమైపోతుంది ఏమీ అర్థం కానటువంటి పరిస్థితి ఇప్పుడు వీళ్ళందరూ ఈ ఈ కుటుంబ నేపథ్యం ఏంటి అంటే అత్తమ్మ అట్లాగే వాళ్ళిద్దరు కోడలు అండ్ వాళ్ళిద్దరు కోడళ్ళకి ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు కవల పిల్లలు అంటే ఈమెకున్నటువంటి కవల పిల్లలకి అక్క చెల్లెల్లా కూతుర్లను ఇచ్చి మ్యారేజ్ చేసింది సో వాళ్ళిద్దరికీ ఇప్పుడు మొత్తం కలిపి ఈ అత్తమ్మకి నలుగురు మనమలు మనమరాళ్ళు అనుకోండి వీళ్ళందరూ కూడా ఇప్పుడు వీళ్ళ కొడుకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ కొడుకులు కావచ్చు అట్లాగే ఆమె హస్బెండ్ వాళ్ళందరూ కూడా సౌదీలో ఉంటున్నారు బాగుపడాలి కుటుంబాన్ని పెంచి పోషించాలంటే ఇక్కడ ఉన్నటువంటి దాంతోని సరిపోవట్లేదు కాబట్టి సౌదీ వెళ్తే కొంత ఎంతో కొంత సంపాదించుకొని వచ్చి ఇక సెటిల్ అవ్వచ్చు కొన్నేళ్ల పాటు కష్టపడితే ఇక అంత మంచిగా అవుతుంది అని వాళ్ళ ఇద్దరు కొడుకులు అట్లాగే వాళ్ళ హస్బెండ్ అందరు కూడా సౌదీలో ఉంటున్నారు వీళ్ళందరూ కూడా ఒకే దగ్గర కలిసి ఉంటున్నారు రోజులాగానే ఏమాత్రం కూడా ఎవరికైనా ఏం డౌట్ వస్తుంది ఇట్లా ఒక హత్య జరుగుతుంది అది కుటుంబ సభ్యురాలే చేస్తుంది అని ఏ మాత్రం కూడా డౌట్ రాదు ఇప్పుడు ఇద్దరు కోడళ్ళ పేరు వచ్చేసి ఒక ఆమె పేరు నవీన ఇంకొక ఆమె పేరు మమత నవీన పెద్ద కోడలు చిన్న కోడలు వచ్చేసి మమత అనమాట ఇప్పుడు ఈ చిన్న పాపని హితిక్షని హత్య చేసింది మమత అంటే పిన్ని రోజు పిన్ని పిన్ని అని అంటే అమ్మ తర్వాత అమ్మ అని అంటారు కదా పిన్నిని సో ఆ పిన్నే వాళ్ళ అమ్మ మీద ఉన్నటువంటి కోపంతో ఇప్పుడు ఆ బిడ్డని చంపేసినట్టుగా పోలీసులు ప్రాథమికంగా ఒక నిర్ధారణకు అయితే వచ్చిండ్రు ఈమెను అరెస్ట్ కూడా చేసింది అసలు ఏం జరిగింది అంటే నిన్న తిక్ష వాళ్ళ మమ్మీ ఎవరైతే ఉన్నారో నవీన నవీన ఆమె కరీంనగర్ లో షాపింగ్ అని వెళ్ళిందట అత్తమ్మని చూసుకోమని చెప్పి వెళ్ళింది సో వాళ్ళ అత్తమ్మ అట్లనే చూసుకుంటుంది జస్ట్ ఆమె స్కూల్ కెల్లి వచ్చింది శనివారం రోజు ఆ పాప స్కూల్ వచ్చింది ఒకటో తరగతి అవుతుంది స్కూల్ వెళ్ళి వచ్చిన తర్వాత నేను స్నానం చేపిస్తానమ్మా నువ్వు ఆడుకో అని చెప్పి వెళ్ళింది టూ మినిట్స్లో బాత్రూమ్ వెళ్ళి వచ్చేసరికి ఆ పాప కనిపించలేదు తోటి పిల్లలతో ఇప్పటి వరకు ఆడుకుంది ఎటు పోయింది అని అంటే పక్కనే ఈయన కనిపించింది అని మిగతా తోటి పిల్లలు కూడా చెప్పిండ్రట వెతికిండ్రు వెతికిండ్రు ఎంతకు కూడా కనబడలేదు ఇక మిగతా వాళ్ళందరికీ కాల్ చేసింది ఇట్లా బిడ్డ కనబడతలేదు ఒక గంట అయిపోయింది రెండు గంటలు అయిపోయింది ఎటు పోయిందో అని చిన్న చిన్నగా ఊర్లలో ఎట్లుంటది మనకు తెలుసు కదా పక్క పక్కనే ఉంటాయి అడప దడప బయటకు పోడు వచ్చుడు ఇట్లా ఒకరి ఒకరు చూసుకుంటూనే ఉంటారు అట్లే అనుకుంది ఎన్నో ఆడుకుంటుంది లే ఎట్నో పక్కన లే అని అనుకున్నారు ఇక నాలుగున్నర ఐదు ప్రాంతాల్లో ఇన్సిడెంట్ జరిగింది ఏమైపోతుంది రాత్రైనా కొద్దిగా టెన్షన్ పెరిగిపోతుంది గంట గంట అవుతుంది ఇంకా కూడా దొరకట్లేదు పక్కనే ఎక్కడ ఉందేమో అని అందరి ఇళ్లలో వెళ్ళి ఆ అత్తమ్మ వెతకడం స్టార్ట్ చేసింది అయినా దొరకలేదు అటు ఫోన్లు కూడా కొట్టింది అనమాట ఎవరన్నా కనిపించిందా మీకు ఎవరన్నా అని ఇప్పుడు ఈ మమత ఎవరైతే హత్య చేసిందని భావిస్తున్నారో వాళ్ళ పిన్ని వరుస ఆమె దగ్గరలో ఉన్నటువంటి ఒక దగ్గర చిన్నగా ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉంటదట సో ఈమె అదను కోసం వెయిట్ చేసింది ఎప్పుడు అదను దొరుకుతుందా నా అక్క సెట్లా తీర్చుకోవాలి నా అక్క మీద కోపాన్ని ఏదో ఒక రూపంలో తీ తీర్చుకోవాలి అని అనుకుంది దానికి బేసికల్లీ టూ రీజన్స్ చెప్తున్నారు ఒకటి ఆమె బెట్టింగ్ లలో పైసలు ఓడగొట్టుకుందట దగ్గర దగ్గర పద్దెనిమిది లక్షల వరకు బెట్టింగ్ లో పైసలు ఓడగొట్టింది మమత అయితే ఆ అప్పు తీర్చడానికని ఇక వీళ్ళు మగవాళ్ళు ఆడ ఉంటున్నారు కదా అంత కొంత పంపించిన తర్వాత ఈ బెట్టింగ్ కి సంబంధించిన అప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చడం స్టార్ట్ చేసిండ్రు ఇండ్లలో ఎట్లుంటదో మనకు తెలుసు కదా ఇక ఒక మాట ఆ మాట ఈ మాట వాళ్ళ అత్తమ్మనుడు ఆ తర్వాత నవీన అంటే వాళ్ళ అక్క అనుడు ఇవన్నీ ఆమె తీసుకోలేకపోయింది తట్టుకోలేకపోయింది చాలా టైమ్స్ ఆమెని పాయింట్అవుట్ చేస్తూ ఇవే మాటలు అనడం ఆమెకు కోపం తెప్పించడం పదే పదే ఆమెను గుచ్చి గుచ్చి నీ వల్లనే అప్పైంది అందుకనే వీళ్ళందరూ బయట పోయి ఉంటున్నారు నీ వల్లనే నీ వల్లనే అని చాలా టైమ్స్ అంటూ ఉండే వాళ్ళట అండ్ ఇంకోటి ఏంటి ఈ రీజన్ తోని ఇప్పుడు ఈ పెద్ద ఆమె ఎవరైతే ఉన్నారో నవీన ఆమెకు ప్రయారిటీ పెరిగిపోయింది ఎక్కువ ఇంపార్టెన్స్ పెరిగిపోయింది అంటే ఈమె మాట అసలు ఇంట్లో చెల్లేదు కాదు కేవలం నవీన మాటనే వినేది వాళ్ళ అత్తమ్మ కావచ్చు మిగతా ఎవరైతే ఉన్నారో కుటుంబ సభ్యులందరూ కూడా సో దీంతో ఆమె కోపం ఇంకా రెట్టింపు అయిపోయింది ఏం చేయాలా ఏదో ఒకటి చేయాలా నా వల్ల అయితే లేదు అనుకుంది వీళ్ళకి ఏదో ఒక లెసన్ ఖచ్చితంగా నేను వాళ్ళకు నేర్పియాలి అని అనుకుంది అసలు ఏమి ఆలోచించలే ఇంకా ఏదో ఒకటి గట్టిది పెద్దది చెయ్యాలి అయితే గాని వీళ్ళిగా దారికి రారు అనుకున్నదో ఏమనుకుందో తెలియదు గాని పాపం ఈ హితిక్ష అనే పాపని చంపేస్తే ఆమె కోపం అనుకున్నదా లేకపోతే లక్క మీద అంటే తోటి కోడల మీద ఉన్న కోపం అనుకున్నదా ఏం ఆలోచించిందో తెలివి తీరా చూస్తే ఆ రోజు ఇప్పుడు నవీన వాళ్ళ అమ్మ హితిక్ష వాళ్ళ మమ్మీ షాపింగ్ కి వెళ్ళింది అత్తమ్మ ఒకటే ఉన్నది పిల్లలు మాత్రమే ఉన్నారు బయట ఆడుకుంటున్నారు ఇదే అదనుగా భావించింది కాబట్టి ఆమె ఏం చేసింది పిన్నే కాబట్టి పాప కూడా ఏ మాత్రం కూడా డౌట్ రాలేదనుకుంటా సో మూడో ఇల్లు వాళ్ళ ఇల్లు నుంచి మూడో ఇంటి దగ్గర ఆమె అంటే ఆ ఇల్లుకి నా కంపౌండ్ కి సంబంధించిన గేటు లేదు అట్లాగే బాత్రూమ్ కి డోర్ కూడా లేదట సో అదే కరెక్ట్ ప్లేస్ గా భావించినట్టుంది తీరా ఆ పాప ఆడుకుంటూ ఆడుకుంటూ అటు పోయిందా లేకపోతే ఈమెనే పిలిచి ఆ బాత్రూమ్ లో పిలిచి చంపేసిందా తెలీదు ఇప్పుడు పోలీసుల విచారణలో అవన్నీ కూడా బయటపడే పరిస్థితి ఉంటది ఆ పక్కన మూడో ఇల్లు ఆళ్ళ ఇల్లు నుంచి మూడో ఇంటి దగ్గరనే ఆమె శవమై కనిపించింది పూర్తిగా రక్తపు మడుగులో ఆ పాప గొంతు దగ్గర ఆ ఇప్పుడు ఈ మమత ఎవరైతే ఉన్నారో ఈ మమత కత్తి అట్లాగే కట్టర్తోని అత్యంత దారుణంగా పాశవికంగా ఆమె గొంతు దగ్గర పొడిచి చంపేసినట్టుగా పూర్తిగా ఆనవాళ్లు కనిపిస్తున్నాయి బాత్రూంలో రక్తపు మడుగులో ఆ పాప పసి పాప పడి ఉంది పూర్తిగా చనిపోయింది అని నిర్ధారణ చేసుకున్న తర్వాతనే ఆమె వెంట ఆల్రెడీ ఇంకో డ్రెస్ తెచ్చుకుంది సో ఇవన్నీ రక్తపు మరకలు ఉంటాయి కాబట్టి మమత ఆ డ్రెస్ ని మార్చేసుకొని ఇంకో డ్రెస్ వేసుకొని ఏమీ తిరగనట్టు ఏమి ఎరగనట్టు ఆమె బయటకు వచ్చి మళ్ళీ హితీక్షని వెతికే ప్రయత్నం చేసింది ఎంత దారుణం ఒకసారి ఊహించుకోండి వాళ్ళలాగనే కలిసిపోయి నా బిడ్డనే ఏదో మిస్ అయినట్టుగా నాటక మాడుతూ దొంగ ఏడుపులేడుస్తూ తల బాదుకుంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఇంత చేసింది అసలు విజువల్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు మమతనే హత్య చేసింది అన్న తర్వాత అసలు ఆశ్చర్యపోతున్నారు ఇంత భయంకరంగా మనుషులుంటారా ఇంత భయంకరంగా ఆలోచిస్తారా అసలు మానవత్వం చచ్చిపోయిందా అని మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఆ చిన్న పాపకు అసలు ఏం తెలుసు నీకేమైనా కొట్లాట్ ఉంటే నీకేమన్నా ఉంటే పెద్దవాళ్ళు మీరు మీరు మాట్లాడుకోవాలి లేకపోతే సపరేట్ ఉండాలి మీ వల్ల కలిసి ఉండడం కాకపోతే ఇంకోటే ఇంకోటే చేయాలి గాని ఆ పసిపిల్ల ఏం తప్పు చేసింది నీకేం హాని చేసింది రోజు నిన్ను పిన్ని పిన్ని అని అంటే అమ్మ తర్వాత నెక్స్ట్ అమ్మ పిన్ని అవుతుంది అట్లాంటి అమ్మాయిని చంపేసింది మమత అంటే ఇక ఎవరిని నమ్మాలి అసలు పిల్లలు ఎవరిని నమ్మచ్చు అనేది అర్థం కాని పరిస్థితి ఇక్కడ అదే జరిగింది ఎందుకంటే ఆమె మరి ఏం ఆలోచించిందో తెలియదు క్రైమ్ చేసేసి ఆ పిల్లని చంపేసిన తర్వాత ఆమె కోపం తీరిపోతుంది అనుకున్నది కావచ్చు కానీ నేను దొరక అని ఎట్లా అనుకుందో అర్థం కాలేదు సీసీ కెమెరాలు ఉన్నాయి టెక్నాలజీ ఉంది అండ్ ఇప్పుడు మమత ఒక్కటే చేసిందా మమతతో పాటు ఇంకెవరన్నా సహకరించా మమతతో పాటు ఇంకెవరికైనా ఉందా ప్రతిక్ష మీద లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మీద ఎవరికైనా ఉందా ఇట్లా అన్ని కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు ఈ మొక్కతే చేసిందా లేకపోతే ఇంకెవరైనా సహకరించినరా ఇట్లా అన్ని కోణాల్లో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు ఇప్పుడు ఆమెను తీసుకెళ్లి పోలీసులు విచారణ చేస్తున్నారు అరెస్ట్ కూడా చేసింది సిసి కెమెరాలో స్పష్టంగా కనిపిస్తోంది ఓన్లీ మమత మాత్రమే ఆ ఇంటి లోపలికి వెళ్ళింది ఆ తర్వాత పాప మమత లోపలికి వెళ్ళిండ్రు ఆ తర్వాత మాత్రం పాప రాలేదు ఆమె మాత్రం ఒక డ్రెస్ వేసుకుంది ఆ డ్రెస్ తీసేసి ఇంకో డ్రెస్ తో బయటకు వచ్చినటువంటి పరిస్థితి స్పష్టంగా సిసి కెమెరాలో రికార్డ్ అయి ఉంది ప్రాథమికంగా కూడా విచారణ చేసిన వాళ్ళతో పాటే ఉండింది ఏడ్చింది వెతికింది అంతా చేసింది గాని ఎక్కడ కూడా డౌట్ రాదు నా మీద అనుకుంది కాబట్టే ఇదంతా నాటకం చేసింది తీరా చూస్తే సీసీ కెమెరా ఉందని మర్చిపోయిందా సీసీ కెమెరాలో మరి నేను అనుకుందా ఏమనుకుందో తెలియదు సీసీ కెమెరాలో స్పష్టంగా మమతనే చేసినట్టుగా పూర్తి స్థాయిలో అక్కడ కనిపించినట్టుగా పోలీసుల విచారణలో తేలినట్టుగా అయితే చెప్తున్నారు ఈ ఈ మొత్తం ఇన్సిడెంట్కి సంబంధించి పోలీసులు అఫీషియల్గా వస్తే అఫీషియల్గా వచ్చి చెప్తే గానీ పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియదు కానీ ఇప్పుడు సీసీ కెమెరా ఒకటి ఆ తర్వాత ఇప్పుడు మమత మీదనే ఎందుకు అంటే అనుమానం రావాలి ఎందుకంటే ఇంట్లో బాలేదు ఇంట్లో వాళ్ళిద్దరికీ పడట్లేదు కాబట్టి ఈద్ కోణంలోనే పోలీసులు విచారణ చేసినప్పుడు మరి ఈమెనే హత్య చేసి ఉండొచ్చా అని విచారణ చేసినప్పుడు ప్రాథమికంగా కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది మమత మీద డౌట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి విచారణ చేస్తున్నారు ఆ విచారణలో భాగంగా మరి మమత నిజంగానే హత్య చేసిందా లేకపోతే ఎవరైనా ఎవరితోనైనా హత్య చేయించిందా సిసి కెమెరాలో ఇప్పుడు ఏం కనిపిస్తుంది మనకు బయటకు వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మమతనే చేసినట్టుగా చెప్తున్నారు కొంత ప్రాథమిక ఇన్ఫర్మేషన్ అయితే బయటకు వచ్చింది కాబట్టి దాని ఆధారంగా మనం మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ కానీ ఎంత దారుణం కదా మమతనే అంటే పిన్నే హత్య చేయడం ఇప్పుడు పూర్తిగా తెలంగాణలో సంచలనంగా మారిపోయింది కేసు ఆమెకు కూడా పిల్లలు ఉన్నారు వాళ్ళ పిల్లల మైండ్లో ఏముంటది ఇప్పుడు అమ్మ ఇట్లా చేసింది అని వాళ్ళకి తెలియకుండా ఉంటుందా మాట్లాడకుండా ఉంటుందా ఇప్పుడు వాళ్ళని ఎట్లా చూస్తారు మిగతా వాళ్ళు ఇప్పుడు నవీననే ఎట్లా చూస్తారు ఈ బిడ్డను చంపిన పిల్లల్ని ఎట్లా చూడాలా ఇవన్నీ క్వశ్చన్స్ అంటే ఏదో కోపంలో చేశామంటే చేశాం అన్నట్టు అనుకుంటే మరి మిగతా దాని తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ ఎంత భయంకరంగా ఉంటాయి అనేది కనీసం ఆలోచన ఉండట్లేదు ఇంత భయంకరంగా మనుషులు ఎందుకు మారిపోతున్నారో అర్థం కావట్లేదు అంటూ కూడా చాలామంది ఈ ఇన్సిడెంట్ తెలిసిన వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది కానీ అత్యంత దారుణం పోలీసులు అయితే ఈ కేసుకి సంబంధించి పూర్తి ఆధారాలను కూడా సేకరిస్తున్నారు ఎవరిని కూడా వదిలిపెట్టకుండా పూర్తిగా క్షుణ్ణంగా క్లూస్ని కావచ్చు లేకపోతే ఆమె సెల్ ఫోన్లో రికార్డ్ అయినటువంటి ఏమైనా మెసేజెస్ ఉంటే వాటిని కావచ్చు పూర్తి స్థాయిలో విచారణ చేసిన తర్వాత ఈ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ పోలీసులు చెప్పే అవకాశం అయితే కనిపిస్తోంది నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై